ఉద్యమం చేసిన వ్యక్తి బట్టి హరీష్ రావు మంచి పొలిటీషన్ హరీష్ వచ్చినా కూడా మళ్ళీ రాజీనామా చేసి ఎన్నికల పోటీ చేయాల్సిందే హరీష్ పోటీ చేస్తాడు మంచి ప్రజాభిమానం ఉంది కాబట్టి ఈజీ నిలుపుకోగలుగుతాడు మంచి ఓపెన్ పొలిటిషిన్ చర్చలు మాకేమో చర్చలు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏముంది చెప్పరాదు బిఆర్ఎస్ పార్టీ చెప్పరాదు ఎనిమిది పార్లమెంట్ స్థానాలు మేము గెలిచాం వాళ్ళు జీరో ఒకప్పుడు కేసీఆర్ ఇది అని బీజేపీ ఏముంది అన్నాడు ఇప్పుడు నేను నేనంట మీది ఏముంది అని నేను అంటున్నాను ఇప్పుడు మాది గింత పార్టీ అన్నావు మేము కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు కూడా మాది గింత పార్టీ అవు ఇప్పుడు నీది ఎంత పార్టీ నీ గింత పార్టీ నీది నేను అహంకారంతో మారదలేను కేసీఆర్ గారు ఇంతకుముందు చాలా అవమానకరంగా మాట్లాడాడు భారతీయ జనతా పార్టీని భారతీయ జనతా పార్టీ నాయకులను ఏదైనా చేసే విధంగా మాట్లాడాడు కేంద్ర స్థాయి నాయకులను కూడా అవమానపరిచిన విధంగా కేసీఆర్ గారు మాట్లాడాడు ఇప్పుడు డామేజ్ కథ అడ్డం తిరిగిన ఇప్పుడు ఆయనకే చుట్టుకొస్తుంది అధికారంలో ఉన్నా అధికారంలో లేకున్నా కూడా ఏ పొలిటీషియన్ అనగా పొలైట్ గా ఉండాలి విమర్శలు చేయాలి కానీ ఏలైనా చేసే విధంగా కించపరిచే విధంగా మాట్లాడితే ఇలా కేసీఆర్ కుటుంబం చూసి అందరు నేర్చుకోవాలి ఇప్పుడున్న పొలిటీషన్ నేర్చుకోవాలి అందుకని అధికారుల పార్టీ నాయకులు కూడా చెప్తున్నాను మీరు అహంకారంతో గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా వివరించిందో అట్నం వివరిస్తే మీ కూడా బీఆర్ఎస్ పార్టీకి పడిన గత మీకు పడుతుంది దాన్ని ఉన్నారా పొలైట్గా ఉంటారు ఆయన చిల్లెసారి ఎప్పుడు మాట్లాడారు కాబట్టి నాకేం దగ్గర కాదు నాతో ఎప్పుడు మాట్లాడలేదు అడిగిన వాటికి చెప్తున్నా మళ్ళీ దీని పోయి బ్రేకింగ్ పెట్టకూడదు హరీష్ గారు బీజేపీ బ్రేకింగ్ పెట్టకూరు మళ్ళీ వేరు ఎందుకంటే ఇప్పటికే ఇట్లా పట్టుకోడే ఎవరు పెద్ద మనిషి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ హరీష్ రావు గారు బీజేపీ వెళ్తున్నారంటే పీడాత అయితే మీరే మంచి ఎందుకంటే మొదటి నుంచి కూడా కేసీఆర్ గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోని అష్టైశ్వర్యాలతో బతుకాలను కోరుకునే వ్యక్తి నేను ఇంకోటి నాశనం కోరుకునే పార్టీ నాది కాదు అటువంటి వ్యక్తులు మేము కాదు ఇది నేను వ్యంగ్యంగా మార్చలేదు కేసీఆర్ గతంలో అనారోగ్యం గురినప్పుడు కూడా నేను పూజలు చేసిన వారు బాగుండాలని కోరుకున్నా కాబట్టి మళ్ళా పెద్ద మనిషిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయకుండా ఇప్పటికే టెన్షన్ ఉన్నాడు ఆ గంపగింత కమ్మిన అందరూ రోజు కొట్టు తీసుకున్నారు వాళ్ళు అటు కొంతమంది అటు వాళ్ళ ఇటు వాళ్ళని చూస్తున్నారు చాలా మంది కూడా మళ్ళీ చెప్తున్నాను చాలా మంది కూడా భారతీయ జనతా పార్టీలో చేరని చెప్పి చాలా మందికి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు ఉంది ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం ఇలా బీజేపీలో చేస్తా అని చెప్పి ప్రచారం జరిగేది దేనికోసం జరుగుతున్నది వాళ్ళ పార్టీ శాసనసభ్యులు అందరూ కూడా మనం బీఆర్ఎస్ ఓదాం నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తాం ఈ తెలంగాణ రాష్ట్రానికి నిధులు పరిచుకొద్దాం కాంగ్రెస్ పార్టీ ప్రజలు వ్యతిరేకత ఉన్నది అని చాలా మంది బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు అందరూ కూడా వాళ్ళు చూస్తున్నారు నేను మళ్ళీ చెప్తున్నా బిజెపిలో చేరితే నేను చేరాలని ఎవరు అంటలేను చేరిన వ్యక్తులను గెలిపించుకోవాల్సిన బాధ్యత మా కార్యకర్తలు ఇంత తోపులో మీకు తెలుసు మా పార్టీ కార్ బ్యానర్ మీద మా పార్టీ సింబల్ మీద పోటీ చేసుకున్నాను భుజా మీద ఎత్తుకుని గెలిపించుకునే బాధ్యతను మా పార్టీ కార్యకర్తలు మా నాయకత్వం సమీక్షగా తీసుకుంటాం మేమందరం ఒకటే మా పార్టీ నాయకులం అందరం కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మోడీ గారి నాయక అమిత్ షా గారి నాయకత్వంలో జేపీ నడ్డా గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రంలో కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అందరం కలిసి గట్టిగా పనిచేస్తున్నాం మీరు న్యాయంగా ఆలోచించండి మంచి ఆలోచన ఆలోచించండి ప్రజల్లో ప్రజల మనసులో పడిన మోడీ గారు కాబట్టి ఆలోచించేందుకు కోరుతా ఉన్నాను Thank you